హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ రోజు మా ఇంటి రెసిపీ వచ్చేసి కమ్మటి టమాటా పప్పు ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ మూకుడు పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యితో ఇంగువతో పప్పు కూరలు చాలా రుచిగా ఉంటాయి. డెఫినెట్గా మీరు ఇలా ట్రై చేయండి. ఆయిల్ హీట్ అవుతుందండి, కాస్త హీట్ అవ్వాలి. ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కాస్త కరివేపాకు, పచ్చిమిరపకాయలు 2 పీస్ చేసుకోవాలండి. వేపాలి. కాస్త ఇంగు వేయాలి, ఒక హాఫ్ స్పూన్ ఇంగువ, టమాటాలు, వెల్లుల్లి అండి, వెల్లుల్లి కచ్చాపిచ్చా దంచి వేసుకోవాలి. వెల్లుల్లితో కూడా పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఒక 4 వెల్లుల్లి తీసుకున్నానండి. వేపాలి బాగా. ఒక చిన్న 4 టమాటాలు తీసుకున్నాను, అవి ఇందులో వేసుకోవాలి. టమాటాలు పుల్లగా ఉన్నాయనుకోండి, అసలు చింతపండు అవసరం లేదు. ఒక రెబ్బ చింతపండు వేసుకున్నాను నేను, ఒక 2-3 రెబ్బలు. ఎందుకంటే సమ్మర్ కదా, కొంచెం టమాటాలు వాడిపోయినట్టే ఉంటాయి. ఇప్పుడు కాస్త పసుపు, కామన్ కదా అన్నిట్లలో పసుపు, కొంచెం పసుపు వేసుకోవాలి. సరిపడే సాల్ట్ వేసుకొని టమాటాలు మగ్గించుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేస్తే టమాటాలు తొందరగా మగ్గుతాయండి. ఓకే అండి, టమాటాలు మగ్గిపోయాయి. నేను ఒక స్పూన్ కారం తీసుకుంటున్నాను.
కలపాలి. ఇప్పుడు దీంట్లో నేను ఈ గరిటెతో ఒక గరిటె పెసరపప్పు, ఒక గరిటె కందిపప్పు తీసుకున్నానండి. రోస్ట్ చేసి ఇలా ఉడికించుకున్నాను. ఇలా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది టమాటా పప్పు. దీన్ని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేయాలి, గట్టిగా ఉంది. ఒక 5-10 మినిట్స్ ఉడికించి తీసేసుకుంటే పప్పు రెడీ అండి. ఓకే అండి, ఉడుకుతుంది. పప్పు కూడా మరీ మెత్తగా కాకుండా ఇలా ఉడికించుకోండి. మరీ మెత్తగా ఉంటే కూడా పప్పు బాగోదు. ఉడుకుతుంది, ఒక 2 నిమిషాలు ఉడికిద్దామండి. ఓకే అండి, పప్పు రెడీ. నేను ఈ మోస్ట్లీ స్టవ్ని స్లిమ్లో పెడతాను, మీడియంలో పెడతాను. అవసరమైనప్పుడు కొన్ని వెరైటీస్ చేసినప్పుడు పెద్దగా పెట్టి చేస్తూ ఉంటాను. అలా పెట్టి చేయడం వల్లనే వంటలు కుదురుతాయండి, రుచిగా ఉంటాయి. అది మా అమ్మ చెప్పిన సీక్రెట్, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, పప్పు అయింది. మీరు కూడా ఈ పప్పుని ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మా ఇంటి స్టైల్ మరిన్ని recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.